నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ములుగు జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో రైతు సత్యాగ్రహ దీక్షలో పాల్గొన్న ప్రొఫెసర్ సీతారాం నాయక్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. రైతుల గోస కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా తగులుతుందని మండిపడ్డారు. 2 లక్షల రుణమాఫీ ఇస్తామని మోసం చేశారని, రైతు కూలీలకు 12,000, వరికి 500 బోనస్, వరి పంటకు 25,000 పరిహారం, ఇలాంటి ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అమలు చేయడంలో వైఫల్యం చెందిందని మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు సిరికొండ బలరాం, జిల్లా ఇన్ఛార్జి పోలేపల్లి నారోత్తం రెడ్డి, జిల్లా ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా అమ్మ పేరు పాపమ్మ. ఆమె అక్కడ దొరసాని లాగానే ఉంటుంది, పెద్దగా అందరినీ కాపాడుతుంది. పైసలు ఏదైనా బంగారము ఇంకా ఏదైనా వస్తువు గోల్డ్ లక్షలు వేస్తున్నారు సార్ అంటే అది ఎంత మాట్లాడతారు అని భాష అట్లా ఉండదు. ఇంకో 1000 ఎక్కువ చేసిస్తే మనకు లాభం జరుగుతుంది అన్నా కానీ నాకేం వేరే ఉద్దేశం లేదని చెప్తే దాన్ని భరోసా ఎక్కడ ఉంది? దానికి ఎంతమందికి ఇస్తున్నాం, ఎన్ని లక్షలు, ఎన్ని ఎకరాలకు ఇస్తున్నాం, స్పష్టత ఉండాలి కదా. స్పష్టత చేసినప్పుడు ప్రభుత్వాన్ని ఏం నడపగలరు? ఏ ఒక్క నిమిషం కాంగ్రెస్ పార్టీ ఈ 1 ఇయర్ గడిచిపోతుంది. రైతుల తర్వాత వెంటనే మన స్థానిక ఎన్నికలు వస్తాయి.
పంట నష్టపోయిన రైతులు వెంటనే, పంట నష్టపోయిన రైతులు వెంటనే.
2 లక్షల రుణమాఫీ, రైతు కూలీలకు 12,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు, వరికి బోనస్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.